హలో అందరికీ, welcome to my YouTube channel Hari Sravani vlogs. నేను ఒక చిన్న వ్లాగ్ షేర్ చేద్దామని అనుకుంటున్నాను. డే ఫస్ట్ కాఫీతో స్టార్ట్ చేశాను. ఇక్కడ తను మా మమ్మీ. మా మమ్మీ ఏం చేస్తున్నావని అడుగుతున్నాను నేను. మా డాడీకి స్నాక్స్ బాక్స్ పెడుతున్నారు. మొన్న షార్ట్ వీడియోలో చెప్పాను కదా, మా నాన్న ఆఫీస్కి వెళ్తారు, ఆఫ్టర్నూన్ తినేసి మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ వస్తారు. సో అట్లా బాక్స్ తీసుకెళ్ళి అలాగే ఈవినింగ్ టైం తినడానికి అలాగా స్నాక్స్ అది మమ్మీ ఎవ్రీడే అలా స్నాక్స్ ఏదో ఒకటి పెడుతూ ఉంటారు. నెక్స్ట్ ఇక్కడ మా మమ్మీని అడుగుతున్నాను, ఏం కూర చేసావమ్మా అని. అయితే ఎగ్ చిక్కుడుకాయ కూర చేశానని చెప్తున్నారు. అదే మూత ఓపెన్ చేసి చూస్తున్నాను నేను. ఇక్కడ నెక్స్ట్ ఇక్కడ డాడీకి డైలీ బాక్స్ పెట్టే ముందు అన్నం అలా చల్లారబెట్టి పెడతారు. వేడిగా పెడితే బాక్స్ పాడైపోతుంది కదా, అందుకే ఫస్ట్ చల్లారబెట్టి పెడతారు మమ్మీ. అక్కడ బాక్స్ క్యారేజ్ అదంతా ప్రిపేర్ చేస్తున్నారు డాడీకి ఇవ్వడానికి. నానేమో బయట వెయిట్ చేస్తున్నారు క్యారేజ్ కోసం, బయట కార్ దగ్గర ఉన్నారు. మా డాడీ ఆఫీస్కి వెళ్ళేటప్పుడు మాకు బయటికి వెళ్ళడం అలవాటు కొంచెం, అలాగా నాన్నకి బాయ్ చెప్పేసి వస్తాము. ఇక్కడ చూసారా మా బుడ్డోడు మా డాడీ బయటకు బాయ్ చెప్పడానికి ముందే రెడీగా ఉంటాడు వీడైతే. అక్కడ నాన్న ఆఫీస్కి వెళ్తున్నాడని అగో రెడీగా ఉంటాడు ఎప్పుడు. అక్కడ నానేమో ఎవరితో ఫోన్ మాట్లాడుతున్నారు. ఇంకా మా బుడ్డోడైతే రోడ్డు మీద మంచిగా మేము ఎప్పుడు డోర్ తీస్తామా ఎప్పుడు గేట్ తీస్తామా అని వెయిట్ చేస్తుంటాడు. వాడు రోడ్డు మీదకి వచ్చాడంటే అసలు ఇంట్లోకి రానే రాడు. వాడు ఎంతసేపు రోడ్ల మీదే ఆడుతూ ఉంటాడు. ఇంకా మళ్ళీ ఇంట్లోకి తీసుకెళ్లాలన్నా కూడా వాడితో అంత పెద్ద టాస్క్ లానే ఉంటుంది మాకు. పిల్లలు బయట తిరగడానికి బయట ఆడుకోవడానికి బాగా ఇష్టపడతారు కదా. అక్కడ మా మమ్మీ వస్తున్నారు నాన్నకి క్యారేజ్ ఇవ్వడానికి. ఈలోపు మా వాడు మళ్ళీ లోపలికి పారిపోతున్నాడు. లోపల ఎప్పుడు ఏదో ఒకటి అసలు కుదురుగా ఉండనే ఉండడు అస్సలు. ఎప్పుడు ఏదో ఒకటి నోట్లో పెట్టుకోవడం, లేదంటే ఏదో ఒకటి అల్లరి పని చేస్తూనే ఉంటూనే ఉంటాడు అసలు. నేను ఇక్కడ బయటికి రా అని పిలుస్తున్నాను వాడిని, అసలు రావట్లేదు. సరే ఇక్కడ చూడండి వాడిని మాటలు వినిపిస్తాను వాడివి మీకు ఎలా చేస్తున్నాడో.
ఏం చేస్తున్నాడు జస్సు ఇక్కడ? ఎందుకు పోవాలి? నేను వెళ్ళను. ఏం చేస్తావు ఇక్కడ కూర్చుని? ఏం చేస్తావు? మట్టి తింటావా? ఆ? మట్టి తింటారా? చిచ్చి కదా, యాకి కదా మట్టి. దా బయటకు వచ్చే, తాత ఆఫీస్ బాయ్ చెప్దాం దా. ఓకే ఓకే చెప్పు, దా బయటకు వచ్చి ప్లీజ్. అయ్యయ్యో,
ఇంకా ఇక్కడ మా బుడ్డోడిని బయటికి రమ్మన్నాను కదా, వస్తున్నాడు తా వాళ్ళ తాతకు బాయ్ చెప్పడానికి. ఇది మా ఉసిరి చెట్టు, మా ఇంట్లోదే. ఉసిరికాయలు బాగా కాస్తున్నాయి అసలు. లాస్ట్ ఇయర్ లేదు కానీ ఈ ఇయర్ బాగా వస్తున్నాయి కాయలు. కానీ అవి పచ్చడి పెట్టుకుంటాం కదా, ఆ కాయలు అయితే కాదు, మనం తినడానికి ఉంటాయి కదా వేరేవి, ఆ ఉసిరికాయలు. బాగుంది కదా అని చెప్పేసి ఒక చిన్న క్లిప్ తీసుకున్నాను.
ఇంక ఈలోపు మా నాన్న ఆఫీస్కి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయాక మేము లోపలికి వచ్చేసాం. లోపల రాగానే మా వాడు ఇంకా టీవీ, ఇంకెప్పుడు టీవీలో బొమ్మలు పెట్టమని అడుగుతుంటాడు. ఇంకా చూడండి పడుకుని ఎలా చూస్తున్నాడో అలాగా. ఇంకా అటు ఇటు దొర్లుతూ అవి కార్డు బొమ్మలు చూసుకుంటూ కూర్చుంటాడు. ఇంకా ఇంకా చూసినంతసేపు చూస్తాడు. ఎక్కువ బేబీ షార్క్ ఉంటుంది కదా సాంగ్, అది అది బాగా ఇష్టపడతాడు వాడు. Baby shark mummy, baby shark mummy, baby shark. ఇప్పుడిప్పుడే మాటలు వస్తున్నాయని చెప్పాను కదా, అడుగుతున్నాడు చిన్న చిన్నగా ఇప్పుడిప్పుడే అది కావాలి ఇది కావాలని. తర్వాత మా బాబుని పడుకోబెట్టేశాను. ఇంకా పడుకోబెట్టేసిన తర్వాత ఇది ఈవినింగ్ టైం అండి. ఇక్కడ ఈవినింగ్ టైంలో మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గర అందరూ వస్తారు, పక్కింటి వాళ్ళు మంచిగా వచ్చి ముచ్చట్లు పెడతారండి. భలే సరదాగా అనిపిస్తుంది ఇక్కడ. అక్కడ అంకుల్ ఉన్నారు చూసారా, నేను ఇలా వీడియో తీస్తున్నాను, కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేశాను అంటుంటే అంకుల్ జోక్ చేస్తున్నారు నా మీద. ఆ వీడియోస్లో మేము బాగా పడేటట్టు రావాలి, మంచి పాపులర్ అయిపోవాలని చెప్తున్నారు. మనం ఏదైనా వర్క్ చేస్తున్నప్పుడు మనం అలా ఎంకరేజ్ చేసే వాళ్ళు ఉంటే బాగా అనిపిస్తుంది కదా. ఇక్కడ నెక్స్ట్ ఆంటీ, మా అమ్మమ్మ, మా అమ్మ అక్కడ ఉసిరికాయ చెట్టు దగ్గర చూస్తున్నారు, ఉసిరికాయలు వచ్చాయి కదా అని చెప్పేసి వాటి గురించి ఏదో డిస్కషన్ చేస్తున్నారు ఇంకా. కానీ ఖచ్చితంగా మాత్రం మమ్మీ వంట దగ్గర రోజు మమ్మీ వంట దగ్గరికి వచ్చి అందరూ అలా రోడ్డు మీద కూర్చుంటారు సరదాగా. అక్కడ ఆంటీ వాళ్ళు వీళ్ళు అలా చైరేసుకుని భలేగా అనిపిస్తుంది నాకైతే. ఈలోపు మళ్ళీ మా జస్సు పడుకున్నాడని చెప్పాను కదా, అక్కడ వాడు లేచాడు. లేచి పిలుస్తున్నాడు అమ్మ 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 అని. సరే అని చెప్పేసి లోపలికి వెళ్తున్నాను. ఇంక ఈ లోపు వాడికి అక్కడ పాపప్ప పాపప్ప అంటున్నాడు. పాపప్ప అంటే మా వాడి స్లాంగ్లో లాలీపాప్ అని. అక్కడ తినేసిన స్టిక్ ఉంది కదా, అది కావాలి నాకు, లాలీపాప్ కావాలి అని అడుగుతున్నాడు. సరే నేను వేరేది కొంటానులే అని చెప్పి ఏదో ఒకటి చెప్పి తీసుకొస్తున్నాను వాడిని మళ్ళీ బయటికి. అదిగో బయటకు వచ్చేసాడు చూడండి. ఇంకా స్టార్ట్ చేసాక ఇక మా చిన్నోడు, మా మమ్మీ, ఇక్కడ తను మా అమ్మమ్మ. ఇంకా అలా ఖచ్చితంగా అయితే ఈవినింగ్ పూట బయట కూర్చుంటాం. మమ్మీ వంట దగ్గర కూడా బాగుంటుంది, పక్కనే టెంపుల్ కూడా ఉంటుంది. నాకైతే మమ్మీ వంట దగ్గర ఇలా బయట కూర్చోవడం భలే సరదాగా అనిపిస్తుంది, బాగా అనిపిస్తుంది. ఇక్కడ మేము అపార్ట్మెంట్లో ఉంటాం కదా, మాకు వెళ్ళి కూర్చోవాలంటే అలా పైన టెర్రస్ మీదకి వెళ్ళి కూర్చోవాలి సరదాగా కూర్చోవాలనిపిస్తే, ఇంకా లేకపోతే లేదు. ఇక్కడ మా బుడ్డోడేమో పక్కన బాబు టాయ్ తీసుకొచ్చాడు, తన కారు, రిమోట్ కారు, వాడు అది కావాలని అడుగుతున్నాడు. పిల్లలకి ఎన్ని బొమ్మలున్నా కూడా పక్కన వాళ్ళ బొమ్మలే నచ్చుతాయి కదా, మనం ఎంత పెద్ద బొమ్మ తీసుకొచ్చినా వాళ్ళకి అంతే, ఇంకా పక్కన పిల్లలదే కావాలని అడుగుతారు కదా. ఇంకా మా జషు అయితే ఎన్ని బొమ్మలు తెచ్చినా కూడా ఒక్క సెకండ్లో ఇరగొట్టి పడేస్తుంటాడు. ఇంకా ఇదండి నా ఈరోజు నా వ్లాగ్ వచ్చేసి. ఒకవేళ కనుక మీకు నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే please like, share, subscribe to my channel. Bye.